కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే గతంలో ఇంటింటికి రేషన్ బియ్యం అనే ప్రతిపాదన గత ప్రభుత్వం పెట్టిందో అది సత్ఫలితాలు ఇవ్వలేదు సరికదా ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు ఎందుకంటే ఎప్పుడో వచ్చేవారు వాళ్ళు వస్తున్నారో తెలుసు తెలియదు ఆ రోజు పనులన్నీ ఆపుకొని వాళ్ళు కూలికి వెళ్ళిన వాళ్ళు ఆ రోజు మూడు వందల రూపాయలు నష్టపోయి రోజంతా ఆగాల్సి వచ్చేది ఒక్కొక్కసారి ఆ రోజంతా ఉన్నా సరే వచ్చేది కాదు ఈ సమస్యలన్నీ కూడా ఎన్నికల్లో చూసాం కాబట్టి ఈ సిస్టమ్ మార్చి మళ్ళీ గతంలో షాపులు ఏవైతే ఉన్నాయో రేషన్ దుకాణాలు అవే షాపులు కొనసాగించాలి కొనసాగించడం వల్ల అయితే ప్రభుత్వానికి అయితే సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా నష్టం వస్తున్నప్పటికీ ప్రజలకి మేలైనటువంటి సదుపాయాలు జరుగుతాయనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి నాదేండ్ల మోహరి గారు మంత్రివర్యులు ఆధ్వర్యంలో మళ్ళీ పూర్వస్థితిని కొనసాగించే విధంగా కార్యక్రమాలు తీసుకోవటం ఇది ఒకటే కాదు ఏవైతే పాత వేళాలు ఉన్నాయో అవి ఆ నిర్వహణ ఎవరైతే గతంలో చేసేవారో వారికే మళ్ళీ అప్పగించేవి వాళ్ళకు కూడా ఉపాధి కలిగే విధంగా వాళ్ళ కడుపు కొట్టకుండా వాళ్ళకు కూడా మేలు జరిగే కార్యక్రమంతో చేశారు ఇప్పుడు ఏదైతే రేషన్ దుకాణాలు ఉన్నాయో ఇవన్నీ కూడా రేషన్లైజ్ చేయాలని వాళ్ళకు కూడా ఆదాయ మార్గాలు పెంచాలని దాని ద్వారా ప్రజలకు మేలైనటువంటి సదుపాయాలు జరగాలనేటువంటి ఆలోచనతోనే ఒక మినీ మాల్స్ కింద ప్రతి రేషన్ డిపోను కూడా మార్చాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంది ఏవైతే పెద్ద పెద్ద కంపెనీలు ప్రొడక్షన్ లెవెల్లోనే ఫ్యాక్టరీ లెవెల్లోనే మాట్లాడి హోల్సేల్ రేట్ల మీద సరుకులు వచ్చే విధంగా ఇప్పుడు ఏవైతే ప్రైవేట్ మాల్స్ ఎట్టగైతే తక్కువ రేటుకి ప్రొడక్షన్ను ఫ్యాక్టరీని తీసుకొని చంపుతున్నారో దానివల్ల ఆ పోటీకి తట్టుకోలేకపోతున్నారు రిటైల్ వర్తకులు అందువల్ల ఇటువంటి షాపులకి ప్రభుత్వమే మాట్లాడి హోల్సేల్ ప్రైస్కి వీళ్ళకి వచ్చే విధంగా పెట్టి అవి ఈ షాపుల్లో పెట్టి అమ్మిస్తే వీళ్ళకి అదనపు ఆదాయం కూడా వస్తుంది దానివల్ల దుర్వినియోగం జరగకుండా ఉంటుంది అనేటువంటి ఆలోచన చేపడుతున్నారు దీంతోపాటు కొత్తగా రేషన్ కార్డుల పేర్లు నమోదు చేసుకున్న వాళ్ళు లేదు కార్డులు విడదీసుకోవాలనేవారు ఇవన్నిటి కూడా వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం అవి ఇప్పుడు నమోదు అవుతే కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి భవిష్యత్తులో ఈ ఒక మినీ మాల్స్ కింద ప్రతి రేషన్ దుకాణం కూడా తయారవ్వాలనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమం తీసుకుంటున్నారు త్వరలోనే అది కార్యరూపం దాల్చడమే కాకుండా భవిష్యత్తులో ఇంకా ఇటువంటి మరిన్నిగా పెట్టి ఏవైతే హోల్సేల్ పెద్ద బ్రాండెడ్ షాప్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పోటీగా సామాన్యులు కూడా నిలబడే విధంగా కార్యక్రమం చేయాలనే ఆలోచనతో ప్రజలకు అందుబాటులోనే దుకాణాలు ఉండే విధంగా ఈ కార్యక్రమం వల్ల ఇటు ఈ దుకాణదారుడికి ఆదాయం వస్తుంది అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఉంటాయి కాబట్టి అటువంటి మంచి ఆలోచన ప్రభుత్వం చేస్తుంది దానికి ఇది శుభారంభంగా భవిష్యత్తులో మంచి సేవలు ప్రజలకు అందించే విధంగా ఈ కార్యక్రమం రూపొందించినటువంటి గతంలో ఉన్న సిస్టమ్ని రద్దు చేసి ఈ పాత విధానాన్నే కొనసాగిస్తున్న అవకాశం కల్పించిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా నాదేళ్ల మనోహర్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నాం